నేను ఒక మాట అన్నా నేను సో మాట్లాడుతున్నారు కాబట్టి నేను ఈటెల రాజేందర్ గారు ఆయన అదేంటి పార్టీ ప్రెసిడెంట్ అవుతామనంటే తెలంగాణకి చాలా మంది అడ్డం పడుతున్నారు.
అడగండి. అడగండి అడగండి. సార్ ఇప్పుడు బీజేపీ
చాలా మంది అడ్డం పడుతున్నారు అంటే నేను ఎవరిని నేను బట్ ఆయన బీసీగా ఆయన ముందుకు వస్తామనంటే
ఒకటి చూడండి, మీరు ఫాలో కాలేదు. మీరు మీరు పార్లమెంట్ ప్రొసీడింగ్ మొన్న వక్ఫ్ బిల్ మీద విన్నారు కదా, ఎంత చక్కటి పార్లమెంట్ అండి.
విన్నా నేను,
క్రికెట్ చూసినట్టు చూసిరు ప్రజలు ఫస్ట్ టైం పార్లమెంట్ లో.
చూసారు
ఎంత డెమోక్రసీ. అమిత్ షా గారు ప్రధానమంత్రి లేకున్నా అతి ముఖ్యమైన బిల్లు పాస్ అయిందంటే బీజేపీ ఆల్టర్నేటివ్ లీడర్షిప్ ఎదిగింది అని. అంటే ఒక వ్యక్తి మీద ఆధారపడదు. మోడీ ప్రధానమంత్రి గారు విదేశాలలో ఉన్నా పార్లమెంటులో దేశం ఏమో అయిపోతుంది వక్ఫ్ బిల్ పెడితే.
అంటే మీ ఉద్దేశం ఏంటి ఇక్కడ ఈటెల రాజేందర్ గారు అవ్వకపోయినా పర్లేదని అంటారా?
అంటే నేను ఒక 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 నిమిషం ఒక నిమిషం, వ్యక్తులు కాదు, వ్యక్తులు ప్రాధాన్యం కాదు. నేనేమంటున్నంటే బీజేపీ పార్టీలో వ్యక్తులు నిమిత్త మాత్రులు, పార్టీ విధానం. ఇవాళ ముఖ్యమంత్రులు మధ్యప్రదేశ్లో శివరాజ్ సింగ్ చౌహాన్ గారు సీనియర్ ముఖ్యమంత్రి, మరి ఒక ఫ్రెష్ క్యాండిడేట్ని అవకాశం రాలేదా?
అవును, ఇచ్చారు.
ఢిల్లీలో ఒక మహిళకి ఫ్రెష్ అవకాశం రాలేదా?
అవకాశం ఇచ్చారు,
ఇవాళ బీసీ ఒక ముఖ్యమంత్రి ఆయనని పెట్టలే, ఓబీసీ ఒక వింగ్లో సెల్లులో పనిచేసిన ఆయనని ముఖ్యమంత్రి చేసినారు.
ముఖ్యమంత్రిని చేశారు.
అంటే లక్ష్మణ్ గారు ఉన్నటువంటి టీంలో ఒక ఉపాధ్యక్షుడిగా ఉన్నవారు హర్యానా అనుకుంటా, వారు ముఖ్యమంత్రి అయినారు.
అవును,
సో నేనేమంటున్నంటే ఈడ ఈటల గారు, బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, లక్ష్మణ్ వీళ్ళు కాదు, ఇది పార్టీ ముఖ్యం.
నేననేది పార్టీ ముఖ్యమైన నేనేది బీసీల కోసం మేము పాటుపడుతున్నాం అని చెప్తున్న BJP ఎందుకని ఈటెల రాజేందర్ గారికి ఇవ్వట్లేదనే మాట కూడా వస్తుందిగా.
పార్టీ ముఖ్యం రేపు డెఫినెట్గా. అంటే why why అంటే నేనేమంటున్నా వారు
ఇప్పుడు కిషన్ రెడ్డి గారు పదవిలో ఉన్నారు, లక్ష్మణ్ గారు పదవిలోనే ఉన్నారు, బండి సంజయ్ గారు పదవిలోనే ఉన్నారు.
నీకు వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఏంటి? నీ Ybrant TV ఛానల్కి ఒక్క ఈటల రాజేందర్ గారు అయితేనే నడిపిస్తారా అని అంటారు.
అలా అని కాదు, నేను అనట్లేదు కదా, ఆయన ఆయన కూడా ఉన్నాడు కదా అని చెప్పి నేను అడుగుతున్నా.
నేను ఆయన కూడా ఉన్నారు, డెఫినెట్గా ఉన్నారు.
నేను ఎస్
Is able administrator, మంత్రిగా అనుభవం ఉంది, తర్వాత ఈ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినారు, ఎలిజిబిలిటీ ఉంది.
నేను ఎందుకు క్వశ్చన్ చేస్తున్నానంటే ఆయన బీసీనే కదా, ఆయన ఎందుకు ఎన్నుకోలేకపోతారు అంటున్నాను నేను.
నేనేమంటున్నా అటువంటి ఎలిజిబిలిటీ, అరే why not me, why not me, why not me?
Yes yes మీరు కూడా అంతే కదా.
అడ్వకేట్ రాజ్యాంగం చదివినాం, రాజకీయ పార్టీలో వేరే పార్టీలో జనరల్ సెక్రటరీలుగా పనిచేసినాం.
ఆయనకి నలుగురు ప్రోత్సాహం అందట్లేదని నేను అడిగేది.
సో నే నే no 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 Kishore గారు కిషోర్ గారు కిషోర్ గారు టాలెంట్ అనేది విజిబుల్ ఉన్న టాలెంటే కాదు, ఎంతో మంది ఇంకా హిడెన్ టాలెంట్ కూడా ఉండొచ్చు.
అది అందట్లేదేమో, అక్కడ ఏమైనా జరుగుతుందేమో నన్న ఆలోచన.
ఎవరు ఎక్కడున్నారో బీజేపీ పార్టీ వెతికి తీసుకొని చేస్తుంది. ఆశ్చర్యకరమైన నిర్ణయాలు ఉంటాయి డెఫినెట్గా. ఎందుకంటే బీజేపీ పార్టీ వాజ్పేయి గారి తర్వాత ప్రధానమంత్రిగా మోడీ గారు ఇవాళ ఇంటర్నేషనల్ స్థాయిలో ఎదిగి వచ్చినారు.
ఎస్
సో why not? మీరు వ్యక్తుల్ని ఎందుకు సంబోధిస్తా ఉంది? మీడియాలో ఎందుకు పదే పదే ఒకటి రెండు పేర్లు చెప్పి మమ్మల్ని అంటారు?
పేర్లే కనిపిస్తున్నాయని నేను అదే అడుగుతున్నాను నేను.
ఈ రోజు ఏ టు జెడ్ బీజేపీ పార్టీలో ఎవరు ప్రెసిడెంట్ అయినా చేయగలుగుతారు.
నో డౌట్, అది సరే. ఇది వరకు రాని పేర్లు ఇప్పుడు ఇది వరకు రాని కరెక్టే సార్.
ఇప్పుడు మీరు మీరు కిషన్ రెడ్డి గారి ట్రావెల్ చూసిరా? కిషన్ రెడ్డి గారి ట్రావెల్ చూసిరా?
నేను అనేది ఏంటంటే ఇది వరకు తెలుసు నాకు.
ఒక చిన్న విద్యార్థి నాయకుడు దశ నుంచి పార్టీకి అంకితమై ఈరోజు సెంట్రల్ క్యాబినెట్ మినిస్టర్ పార్టీ అంటారు.
ఎస్, ఒకసారి కాదు రెండు సార్లు నుంచి.
లక్ష్మణ్ గారు చూడండి, ఇక్కడ ఎంత చిన్న కార్యకర్త నుండి ఈరోజు దేశంలోని పార్లమెంటరీ బోర్డులో పదవిని ఆశించారు.
ఎస్, నేను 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 అనే నేను అనే పాయింట్. అదే సార్. నేను అదే పాయింట్ ఒకటే, మీరు కూడా ఆ వేలోనే వెళ్తున్నారు తప్పించి మీరు చెప్తున్న వేలోకి రాలేకపోతుంది ఇక్కడ తెలంగాణ బీజేపీ అని చెప్తున్నా.
లేదు, బీజేపీ పార్టీ ఎప్పుడు ఏది అవసరమో పార్లమెంట్లో నేను ఇంతకుముందు అన్నట్టు అమిత్ షా గారు ఒక మాట అన్నారు. ఎవరిని? అఖిలేష్ యాదవ్ని ఉద్దేశించి ఏమన్నారు? ఆప్ లోగా పార్టీ కా ప్రెసిడెంట్ చున్నే మే ఇతనా టైం లేరే అన్నాడు. అంటే అమిత్ షా గారు ఏమన్నారు? అరే నీది కుటుంబ పార్టీ భయ్, మీ ఇంట్లో నలుగురు కూర్చొని మీ మీ దాంట్లో ఎవరు అని మీ నలుగురులోనే ఒకరు ప్రెసిడెంట్ అవుతారు.
అది కరెక్టేలేండి.
కేసీఆర్ కుటుంబంలో కూర్చుంటారు, పార్టీ ప్రెసిడెంట్ వాళ్ళే, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆరే. వీళ్ళిద్దరిని కాదని ఎన్నడన్నా ఈ పార్టీ బతుకున్నప్పుడు బీసీ ప్రెసిడెంట్ దళితుడు అవుతాడా?
అవును.
ఇప్పుడు ప్రెసిడెంట్ కేసీఆర్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా వేరే వాళ్ళకి ఇస్తలేరు వాళ్ళు. కీలకమైనటువంటి శాఖలు మీరు మంత్రి పదవులో మేజర్ ఇరిగేషన్ లక్ష కోట్లు ఖర్చు పెడుతున్నామంటే హరీష్ గారు ఉండాలి, కేసీఆరే ఉండాలి. లేదు మున్సిపల్లో ఎస్ఆర్డిపి ఎస్ఎన్డిపి వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులు మున్సిపాలిటీ జరుగుతున్నాయంటే కేటీఆర్ గారే ఉండాలి.
వాళ్ళే ఉండాలి. కేటీ
లేదు ఏ ప్రణాళిక బోర్డు ఉండాలంటే ఓడిపోయినా గెలిచినా వాళ్ళ వినోద్ వాళ్ళ చుట్టమే ఉండాలి. గెలిచినా ఓడినా వాళ్ళ కూతురు యాక్టివ్గా ఉండాలి, రెండు జిల్లాలు ఒప్పచెప్పాలి, మరి ఆ రకంగా పనిచేయాలి. అది కాదు కదా బీజేపీ పార్టీ. నేను ఎంత నర్మగర్భ వ్యాఖ్యలు చేస్తాను, నేను కూడా ఎలిజిబిలిటీ అంటున్నా.
అవును. ఎస్, నేను కాదనట్లా.
తాడూరు శ్రీనివాస్ కూడా బీజేపీ పార్టీకి ప్రెసిడెంట్ గా, ఎందుకంటే క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న తర్వాత ఒకవేళ నా పాస్ట్ ఎక్స్పీరియన్స్ కనుక చూస్తే ఇవ్వడానికి అవకాశం ఉంటుంది, అది బీజేపీలోనే సాధ్యం.
ఎస్, బీజేపీ పార్టీ ప్రెసిడెంట్ గారు.
సో ఇప్పుడు రాహుల్ గాంధీ గారి ఇంట్లో సోనియా గాంధీ అనుకుంటే ప్రియాంక అవుతుంది, రాహుల్ గాంధీ అవుతారు. B J P party is not like that.
Okay.
So ఎవరైనా ఎప్పుడైనా కావచ్చు. ఈ రూమర్స్ మీరు మీడియాలో ఫలాని ఈటలకు బండి సంజయ్కు ఏదో ఏమి లేదు, వాళ్ళిద్దరు బాగానే ఉన్నారు, ఇద్దరు ఒకే జిల్లాకు. రాజకీయాలలో పర్మనెంట్ శత్రువులు ఉండరు ఎక్కడ.
అవును.
నేనేమంటున్నా అంటే ఇవాళ బీజేపీలో ప్రతి ఒక్కరికి ఎలిజిబిలిటీ ఉంది.
రైట్.
ఇవాళ కిషన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎనిమిది మంది ఎంపీలు గెలవలేదా?
గెలిచారు.
లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో ఓబీసీ మీదికెళ్ళి కిందికి ఇవాళ ముఖ్యమంత్రులు అవుతున్నారు ఆయన సంఘంలో ఉన్నటువంటి వాళ్ళు. అంటే ముఖ్యమంత్రులు తయారు చేయగలిగిన నాయకుడు ఇక్కడ ఉన్నారు కదా. సో అనేక మంది ఉన్నారు. బండి సంజయ్ గారు కార్పొరేటర్ స్థాయి నుంచి ఇవాళ సెంట్రల్ మినిస్టర్ దాకా ఎదిగినారు కదా. మా దాంట్లో ఎవరికి టాలెంట్ లేదు చెప్పండి? రఘునందన్ గారికి లేదా? కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి లేదా? అరుణ గారికి లేదా?
అరవింద్ గారికి లేదా?
అరవింద్ గారికి లేదా?
నేననేది అదేనండి.
ఎవరికి లేదు. నేనేమంటున్నా పదవులు ఉన్న వాళ్ళే కాదు, వాళ్ళు ఎంపీలో పార్లమెంట్ బోర్డులో పనిచేస్తారు.
అవును. ఎస్,
ఇంకేమైనా కొత్త వ్యక్తిని కూడా ఇవ్వచ్చు రేపు బీజేపీ పార్టీ.
నేననేది ప్రొజెక్ట్ చేస్తారు ఒక వ్యక్తిని, ఆ ప్రొజెక్షన్ అంతవరకు ఆగిపోతుంది, మళ్ళీ ఇంకో వ్యక్తి ప్రొజెక్ట్ చేస్తారు, మళ్ళీ అక్కడ ఆగిపోతూ ఉంటుంది.
పీరియడ్ ఉంది కదా, టూ ఇయర్స్ అనేది ఏదో పీరియడ్ ఉంది కదా.
ఎస్, అక్కడ అక్కడ తేడా కొడుతుంది ఇక్కడ.
లే పీరియడ్
ఎందుకనే ఎందుకనే సాఫీగా జరగాల్సిన ప్రక్రియ కూడా
ఇప్పుడు అమెరికా సిస్టమ్ లాగా ప్రెసిడెంట్ ఎంతైతే పీరియడ్ ఉంటుందో దీంట్లో రెండు సార్లు చేస్తే మళ్ళీ మూడోసారి ఇవ్వరు, లేకపోతే ఈ ఇన్ని ఇయర్స్ మాత్రమే ఉండాలి అనేది పీరియడ్ ఉంది.
సాఫ్
మా జిల్లా కమిటీలలో కూడా మీరు చూసినట్టు అయితే ఈ ఏజ్ వరకే జిల్లా ప్రెసిడెంట్, అది సిక్స్టీ ఇయర్స్ పెట్టినట్టుంది. సో మండల్ ప్రెసిడెంట్ ఉండాలంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్. బీజేపీ ఒక సిస్టంలో ఇమడాలి, వ్యక్తుల గ్రాఫ్ను బట్టి పోదు. అంటే మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పుడు అద్వానీ గారు లేరా? లేకపోతే ఇంకో స్టాల్వార్డ్స్ ఎంతమంది లేరండి? మురళీ మనోహర్ జోషి గారు ఉండే, ఇంకెవరో ఉండే, ఎవరు ఎవరు ఎలిజిబిలిటీ లేరు చెప్పండి?
అవును,
సుష్మా స్వరాజ్ గారు ఉండే, చాలా మంది ఉండే కదా.
చాలా ఉన్నారు,
మరి మోడీ గారిని వచ్చినారు కదా సడన్ గా, అన్నమలై గారు అక్కడ తమిళనాడు.